రాత్రి ఒక ఇల్లు, ఒక నిజం. ఒకప్పుడు అడవి మధ్యలో ఒక పాత శిథిలావస్థలో ఉన్న ఇల్లు ఉండేది. అది రాత్రి వేళల్లో భయంకరమైన అరుపులు, ఏడుపులు వినిపించేందుకు ప్రసిద్ధి. దాన్ని గ్రామస్తులు దెయ్యం ఇల్లు అని భయంతో పిలుచుకునేవారు. ఒకరోజు రాహుల్ అనే ధైర్యవంతుడు ఆ ఇంట్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి చీకటిలో అతను ఆ భవనం వైపు నడిచాడు. క్రమంగా పెరిగే గాలి, కొన్ని కొన్ని సమయాల్లో మెరుపులు మెరిసి గుర్రపు స్వారీ చేసేవారిలా గాలి గర్జించింది. భవనం యొక్క పెద్ద కిటికీ లేని తలుపు ముందు నిలబడ్డాడు. మెల్లగా తలుపు తెరిచి లోపలికి వెళ్ళాడు. లోపల దుమ్ము పేరుకుపోయి గోడలపై పగుళ్లు ఏర్పడి ఒక విచిత్రమైన వాసన వస్తుంది. ప్రతి అడుగు వేసేటప్పుడు అతని గుండె బలంగా కొట్టుకుంది. ఒక్కసారిగా ఒక పెద్ద శబ్దం వినిపించింది. అతను తిరిగి చూసే లోపే ఒక నీడ అతని వైపు వేగంగా కదిలింది. ఆ నీడ మెల్లగా అతని దగ్గరకు వచ్చింది. రాహుల్ చాలా భయపడ్డాడు. అకస్మాత్తుగా ఆ నీడ భయంకరమైన రూపాన్ని దాల్చింది. ఇది ఒక దుష్ట ఆత్మ. ఆ నీడ ఒక భయంకరమైన దెయ్యంగా మారింది. దెయ్యం కళ్ళు మెరిసి దంతాలు కొరుకుతూ రాహుల్పై దాడి చేయబోయింది. అతను తన పదునైన తెలివితేటలు మరియు చురుకుదనంతో ఆత్మతో పోరాడాడు. సుదీర్ఘమైన మరియు కష్టమైన పోరాటం తర్వాత రాహుల్ ఆత్మను ఓడించాడు. ఆ భవనంలో మళ్లీ నిశ్శబ్దం అలుముకుంది. రాహుల్ ఊపిరి పీల్చుకుని బయటపడే మార్గం కోసం చూశాడు. బయటకు రాగానే సూర్యకిరణాలు అతని కళ్లలో పడ్డాయి. అతను అలసిపోయాడు, కానీ విజయం సాధించిన సంతోషంతో ఉన్నాడు.